హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ స్పెషల్ డే రోజు మేమైతే గుడికి వెళ్ళామన్నమాట. గుడిలో ఈరోజు నేను నాగలింగ పుష్పాన్ని చూశాను. చాలా బాగుంది. ఇప్పటి వరకు అసలు నేను చూడలేదు, చూడడం కాదు, అసలు నాగలింగ పుష్పం ఉందని కూడా నేను వినలేదనమాట. కానీ ఈరోజు నేను చూడడం అనేది చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. గుడి పక్కనే ఉన్నాయి చెట్లు, రెండు చెట్లు ఉన్నాయి. ఈ గుడికి చాలాసార్లే వెళ్ళాము ఇదివరకు కూడా, కానీ ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదనమాట ఫ్లవర్స్ ఉన్నట్టు కూడా. కానీ ఈరోజు చూసాము, చాలా అంటే చాలా బాగుందండి. మనకి నార్మల్గా నాగా పడగుంటుంది, దాని కింద శివలింగం ఉంటుంది కదా, సేమ్ ఫ్లవర్ కూడా అలానే ఉందనమాట. చాలా బాగుంది. వీడియో లాస్ట్లో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే.
ఇదే అనమాట ఆ చెట్టు. చెట్టుకి అమ్మవారి ఫేసెస్ చూసారు కదా. ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ కలర్ కూడా చాలా బాగుందనమాట. వైట్ షేడ్తో ఉంది ఫ్లవరు. చూసారా ఫ్లవర్ ఎలా ఉందో? అదేమో నాగపడగలాగా ఉంది, లోపలేమో రౌండ్గా చిన్నగా ఉంది కదా, అది శివలింగం లాగా ఉంది. అది చాలా బాగుంది కదా.
ఓ గిరి సురాసుత గౌరీ సఖి అయ్యి నీ తోడుండా సంకా జోలే శంకు పుర్రే.